హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, నేను ఈరోజు మరి మీ ముందుకి మరొక స్నాక్ రెసిపీతో అయితే వచ్చేసానండి. ఇవి వచ్చేసి karam gavvalu. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో చూసేద్దాం. సో పదండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్తో ఒక కప్ వరకు మైదా పిండి కూడా తీసుకున్నానండి. అందులో సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు వామునండి. వామును కొద్దిగా ఈ విధంగా క్రష్ చేసేసుకొని చేతితోనే యాడ్ చేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో యాడ్ చేసుకున్నాక ఇందులో ఒక పావు కప్పు వరకు కరిగించుకున్న వెన్న వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేడి వేడి నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి పిండిని. వెన్న అనేది మొత్తం పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక పిండిని చేతిలోకి తీసుకొని ఇలా ముద్దలా చుడితే, అలా ముద్ద కడితే మనకి వెన్న వేసిన వెన్న అనేది సరిపోయినట్టండి. ఒకవేళ ఈ విధంగా ముద్ద కట్టకపోతే మరి కాస్త వెన్న వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ అయిపోయాక దీంట్లో సరిపడా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో అలాగే పిండి ముద్దని కలుపుకోవాలండి. ఈ విధంగా కొద్ది ఒకేసారి మొత్తం వాటర్ యాడ్ చేసేవద్దు, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను చుట్టేసుకుందామండి. ఈ గవ్వలు చాలా ఈజీగా అయిపోతాయండి, ఎవరైనా చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం ముద్ద చుట్టేసుకుందామండి. మొత్తం నాకు టూ కప్స్కి ఇంత సైజ్ పిండి ముద్ద అయితే అయిందండి. సో ఈ విధంగా కలిపేసుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేయాలండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఈ విధంగా కలిపేసుకొని కవర్ చేసి పక్కన ఉంచేసుకోవాలండి. సో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయ్యాక దీన్ని ఈ ముద్దని మరొక రెండు నుంచి మూడు నిమిషాలు ఈ విధంగా నీట్ చేసుకోవాలండి. ముద్దని మరొక రెండు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక ఈ పిండి ముద్దలోంచి చిన్న చిన్న పోర్షన్ తీసుకొని బాల్స్ లాగా చుట్టుకోవాలండి. మరీ పెద్ద సైజు వద్దు, మీరు చూస్తుంటే మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్లా అయితే చుట్టుకొని అన్ని బాల్స్ రెడీ చేసేసుకుందామండి పిండి ముద్దతో. సో ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఇప్పుడు నా దగ్గర అయితే గవ్వల చెక్క ఉందండి. ఒకవేళ ఈ గవ్వల చెక్కకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసి ఈ విధంగా చుడితే మనకి మంచి గవ్వలు అనేవి రెడీ అయిపోతాయండి. చూడొచ్చు మీరు వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసి ఇలా అంటే మన గవ్వలు మంచి బ్యూటిఫుల్ షేప్తో రెడీ అయిపోతాయండి. ఒకవేళ మీ దగ్గర గవ్వల చెక్క లేదు అనుకుంటే ఒక ఫోర్క్ తీసుకొని ఫోర్క్ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దని ఇలా పెట్టి తీసినా మనకి గవ్వల షేప్ అనేది వచ్చేస్తాయండి. ఒకవేళ మీ దగ్గర ఫోర్క్ కూడా లేదు అనుకుంటే ఒక కొత్త దువ్వెన తీసుకొని దాంతో కూడా మీరు గవ్వలు అనేవి చేసుకోవచ్చండి. సో ఈ విధంగా నేను అన్ని గవ్వలు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందామండి. సో ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న గవ్వల్ని ఈ విధంగా ఎన్ని గవ్వలు అయితే పడతాయో అన్ని గవ్వలు వేసుకొని చక్కగా ఫ్రై చేయాలండి. గవ్వలు వేయగానే వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒక వన్ మినిట్ సెట్ అయ్యాక అప్పుడు గరిటెతో అన్ని వైపుల నుంచి తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ బుడగలు వస్తున్నాయి కదండి, అవి తగ్గిపోయాయంటే మన గవ్వలు వేగిపోయినట్టు అర్థమండి. బబుల్స్ అన్నీ కంప్లీట్గా ఆగిపోయాక అప్పుడు మనం గవ్వల్ని చక్కగా తీసుకొని వేరే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా జాలీల గరిటెతో తిప్పుకుంటూ అన్ని వైపుల నుంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మన గవ్వల్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే ఆయిల్ని అస్సలు పీల్చవండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి కారం గవ్వలు అనేవి. స్పైసీ ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. సో ఇదే విధంగా నేనైతే అన్ని గవ్వల్ని ఫ్రై చేసి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న గవ్వల్లో ఒక పా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీన్ని వేయించుకున్న ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి, బట్ నేను వేయట్లేదు. సో వే ఉప్పు కారం వేసుకున్నాక ఈ విధంగా ఫ్రై బాగా కలిపేసుకొని దీంట్లో కొద్దిగా ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వాటిని కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటే మన వేడి వేడి కారం గవ్వలు అయితే రెడీ అయిపోతాయండి. దీన్ని చక్కగా పిల్లలకి హెల్దీ స్నాక్ లాగా కూడా ఇచ్చేయవచ్చు. అండ్ స్పైస్ తినేవాళ్ళు చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Till then love you all. Bye friends.